నమస్తే తెలుగు లవ్లీ బ్యూటిఫుల్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేను ఒక బ్యూటిఫుల్ వీడియో చేయాలని డిసైడ్ అయిపోయానండి. ఇది magical manifestations video. Yes, really magical manifestations. మీకే కనుక జరగట్లేదు అంటే, చాలా రోజుల నుంచి మనీ రావట్లేదు, లేకపోతే జాబ్ రావట్లేదు, ఫిజికల్గా చక్కగా ఫిట్గా లేను, తర్వాత ఎస్ రిలేషన్షిప్స్లో అంత బాగాలేదు అని ఎవరనుకున్నా ఈ వీడియో కంపల్సరీ చూడండి. మీరు ట్రై చేయండి, ట్రై చేయండి, ఎంత మ్యాజిక్ జరుగుతుందో మీరే చూస్తారు. ఓకే, ఎస్, ఇది బ్యూటిఫుల్. మీరే కనుక మొదటిసారి నన్ను చూస్తున్నట్టయితే, నా పేరు, ఈ ఛానల్లో చూస్తున్నట్టయితే నా పేరు వర్ధిని. నేను law of attraction coach and certified hooponopono healer అండి. Beautiful. Yes my dear beautiful friends, మీరు ఈ వీడియోకి కావాల్సిన ఏమేం కావాలి అని అనుకుంటే మీరు ఒక పేపర్ పెన్ తెచ్చుకొని రెడీగా ఉంచుకోండి. మీకేమేం కావాలంటే ఒక ఎల్లో క్యాండిల్ కానీ white candle, solar blue bottle, ఈ మూడు తెచ్చుకొని, ఒకవేళ లేదు అంటే తెచ్చుకోండి. ఓకే, ఇది చాలా బ్యూటిఫుల్ మ్యాజికల్, మళ్ళీ చెప్తున్నాను కదా, magical. Okay okay my dear friends, in case మన లైఫ్లో కావాల్సినవి జరగట్లేదు అంటే ఏంటి, మనీ రావట్లేదు కానీ, లేకపోతే జాబ్ అనుకున్నది రావట్లేదు, మళ్ళీ అగైన్ చెప్తున్నా బాడీ బాగాలేదు అంటే మెయిన్ ఒకటే ఒకటి ఏంటి, ఎనర్జీ లేదు. దానికి కావాల్సిన మేనిఫెస్టేషన్ ఎనర్జీ మన ఓరాలో లేదు, అది మీకు అర్థం కావాలి. ఇంకొకటి అందరూ తెలుసుకోవాల్సింది, మనందరం energy, everything is energy, everything is energy. మనకి కావాల్సింది బ్యూటిఫుల్గా జరగాలి అంటే, మేనిఫెస్టేషన్ రావాలి అంటే మనకి ఒక ఎల్లో గోల్డ్ ఎనర్జీలో మనకి పుష్కలంగా ఉండాలి, ఒక బాల్ ఆఫ్ ఎనర్జీ ఉండాలి మన దగ్గర. అది జరగాలి అంటే. అది జరగట్లేదు లేదు అంటే అర్థం ఏంటి, మనకి కావాలి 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 అనుకుంటున్నాం. మనం ఫిజికల్గా ఎంత ట్రై చేసినా మనకి మన లెవెల్లో అంటే సబ్ కాన్షియస్ లెవెల్లో ఏదో ఒక బ్లాక్ ఉంది ఆ ఎనర్జీ ఫ్లో రావడానికి అనేది అర్థం చేసుకోవాలి. ఓకే my dear friends, మన దగ్గర లేదు అంటే ఏంటి, సోర్స్ ఉంది కానీ ఆ ఎనర్జీ మన దాకా రావట్లేదు అంటే మనలో ఏదో ఒక యాప్ వస్తుంది. వాటర్ని కనుక పైప్లోంచి వచ్చేప్పుడు వాటర్ వస్తుంది కానీ పైప్లోంచి మన దగ్గరికి రావట్లేదు మన ఇంట్లోకి అంటే ఏం అడ్డం పడిందో చూస్తాం కదా, అలా అనమాట. సో ఈ ఎక్స్పెరిమెంట్ ద్వారా మీకు మ్యాజిక్ జరుగుతుందండి, మళ్ళీ గుర్తు చేస్తున్నా. Okay okay wonderful. So మన ఫిజికల్ బాడీ అంటే ఫిజికల్ మ్యాటర్ అంటే మనీ చూడాలన్నా, జాబ్, ఆ జాబ్లోకి వెళ్ళి ఫిజికల్గా కూర్చోవాలన్నా, మన బాడీతో ఏం చేయాలన్నా, ఒక మంచి చీర కట్టుకోవాలన్నా, ఈ ఫిజికల్ బాడీ ఏదైతే ఈ ఎర్త్ మీద ఎనీ మెటీరియల్ ఫామ్లో మనకి కావాలి అని అనుకున్నప్పుడు మనం ఒకటి చూడాలండి, అది జరగట్లేదు అంటే మీ రిలేషన్షిప్ మీ తండ్రి గారితో అంటే డాడీ నాన్నతో ఎలా ఉంది అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. hooponopono చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి, అసలు ఎందుకు చేసుకోవాలి? ఎందుకంటే మన ఫిజికల్ బాడీ తయారవడానికి సోర్స్ ఎనర్జీ ఎవరంటే ఓకే అమ్మ నాన్న. నాన్న నుంచి సోర్స్ అమ్మ క్రియేట్ చేస్తుంది. సోర్స్ ఎనర్జీ ఏదైతే మనల్ని తయారు చేయడానికి వచ్చిన ఎనర్జీ సోర్స్ నాన్న ఎలా అవుతారో, మన ఫిజికల్ ఎలాంటి మెటీరియల్ కావాలన్నా కూడా సోర్స్ నాన్న నుంచే వస్తుంది. మన ఈ లైఫ్లో మన ఏది కావాలన్నా మనకు సోర్స్ ఎనర్జీ వచ్చేది మన నాన్న నుంచి. అంటే మన డాడీ, నాన్న, డాడీ, తండ్రి, మీరు ఏమని పిలుస్తున్న పాప ఏమైనా పిలవండి, అక్కడి నుంచే వస్తుందని అర్థం చేసుకోవాలి. ఇన్ కేసు మీ రిలేషన్షిప్ చిన్నప్పటి నుంచి బాగాలేదు, లేకపోతే మా నాన్నని నేను హేట్ చేశాను, చిన్న చిన్నవి కూడా, అంటే మనం చిన్న తప్పులు కూడా సబ్ కాన్షియస్ మైండ్లో ఒక బ్లాక్గా ఉంటుంది. ఒక చిన్న బ్లాక్ ఉన్నా కూడా మనకి సోర్స్ ఎనర్జీ రావట్లేదంటే ఫస్ట్ మనం దాన్ని అడ్రస్ చేయగానే ఇమ్మీడియట్గా మిరకల్స్ జరుగుతాయి. Okay my dear friends, so ఏం చేయాలి ఈ ప్రాసెస్లో, ఏం చేయాలి మీరు? ఒకవేళ మీ డాడీ ఫిజికల్ మన ఫామ్ ఇచ్చిన మన డాడీ కనుక ఈ లైఫ్లో ఫిజికల్గా లేకపోయినా పర్లేదు, ఈ ప్రాసెస్ చేసేవాళ్ళకి ఈ చాలా రోజుల నుంచి కనెక్ట్ అవ్వకపోయినా పర్లేదు. అసలు కొంతమంది డాడీని చూడను కూడా చూడరు కదా, సో వాళ్ళైనా కూడా పర్లేదు, అందరూ చేయాలి. మనకంటూ ఒక ఫిజికల్ బాడీ ఉంటే ఫిజికల్ బాడీ ఉన్న వాళ్ళందరూ చేయాలండి ఇది. ఓకే, మనకి తెలియదు ఏ ఏ మూమెంట్స్లో మనం నాన్నని హేట్ చేసినా, లేకపోతే అనుమానించినా, కంప్లైంట్ చేసినా, డిసాటిస్ఫై అయినా కూడా చిన్నప్పుడు మనకు తెలియకుండా చాలా అంటాం కదా, మా డాడీ నన్ను అది చేయించలేదు, ఇక ఇది చేయించలేదు అని అనుకున్నా. ఈరోజు మనం బాధపడుతుంటే మీకు కావాల్సింది, దానికి కావాల్సిన దానికి ఎనర్జీ కావాలి. ఆ ఎనర్జీ కావాల్సింది మీ నాన్న నుంచే, మీ నాన్నగారి నుంచి వస్తుంది అనేది అందరికీ తెలియాలండి. ఏది బ్లాక్ అయినా, మనీ బ్లాక్ అయినా, లేకపోతే జాబ్ బ్లాక్ అయినా, ఏదైనా రావట్లేదు రావట్లేదు ఇంకా రావట్లేదు అంటే ఇది చేయండి. ఏం చేయాలి? ఎస్, ఒక ఎల్లో క్యాండిల్ కానీ వైట్ క్యాండిల్ కానీ, ఎల్లో క్యాండిల్ ఉంటే బెటర్, వైట్ క్యాండిల్ ఉన్నా కూడా ఎవ్రీథింగ్ మన దగ్గర వచ్చేది, మనకి ఎనర్జీ వచ్చేది మనకి సూర్యుడి నుంచి ఎలా ఎనర్జీ వస్తుందో సోర్స్. మీ తండ్రి గారికి ఎవరు సోర్స్? వాళ్ళ తండ్రి గారు, వాళ్ళ తండ్రికి వాళ్ళ తండ్రి గారు, అందరికీ the first beginning ఎవరండి? సన్, సూర్యుడు. ఓకే, ఆ సూర్యుడి దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా అడిగితే అవదు. మనకెవరు ఇచ్చారు ఈ లైఫ్లో, ఈ ఫిజికల్ బాడీలో సూర్యుడు ఎవరు? మన నాన్ననే. సో ఏం చేయాలంటే ఈ ప్రాసెస్లో 2 క్యాండిల్స్ తీసుకోండి, ఎల్లో కానీ వైట్ కానీ తీసుకొని రెడీగా పెట్టి ఆ రెండు వెలిగించండి. ఒక లెటర్ రాయాలి. ఎవరికండి? మీ నాన్నగారికి, మీ సొంత నాన్నగారికి. ఓకే, మళ్ళీ చెప్తున్నా, ఫిజికల్ ఫామ్లో ఉన్నా ఇప్పుడు లేకపోయినా రాసి, నన్ను క్షమించండి నాన్న, నిన్ను నేను సరిగా అర్థం చేసుకోలేకపోయాను. లేదండి, మా నాన్నతో మాకు చాలా మంచి ఇంటిమసీ ఉంది, అయినా కూడా రాయండి. ఓకే, సో చిన్న చిన్నవి ఏదైనా మనస్పర్ధలు ఉన్నా కూడా బ్లాక్ అవుతాయి, ఇన్ కేస్ మీకు మేనిఫెస్టేషన్స్ జరగకపోతే. ఓకే, రాయండి. రాసి నన్ను క్షమించండి నాన్న, నిన్ను అర్థం చేసుకోలేకపోయాను, నాకు అర్థమైంది మీ నాన్నగారు అలా ప్రేమించలేదు అని కంప్లైంట్ చేసినా మీరు, లేకపోతే నాకు కావాల్సిన అవసరాలన్నీ తీర్చలేదు, సరిగా నన్ను చదివించలేదు, లేకపోతే నేను చదువుకోవాల్సింది చేయలేదు, లేకపోతే నాకు కావాల్సిన డబ్బు ఇవ్వలేదు అని మీరు ఎవ్వరు అనుకుంటున్నా సరే, మీ నాన్నగారి సోర్స్ ఎనర్జీ ఎవరండి? వాళ్ళ నాన్నగారు. కాబట్టి ఆయనకి కరెక్ట్ సోర్స్ ఎనర్జీ ఇవ్వలేదు కాబట్టి ఆయన కూడా మనకి ఇవ్వలేరు. సో అందుకని మనం ఏం రాయాలంటే, అక్కడ కూడా బ్లాక్ ఉంది కాబట్టి మనం ఫస్ట్ ఈ ప్రాసెస్లో చాలా బ్యూటిఫుల్గా చేంజెస్ వస్తాయండి, ఇంక్లూడింగ్ మీ నాన్నగారి లైఫ్లో కూడా. ఓకే, మీరు అది రాయాలి. I'm sorry, please forgive me, thank you, I love you నాన్న, నేను నిన్ను అర్థం చేసుకోలేకపోయాను, నీకు కూడా సోర్స్ ఎనర్జీ మీ నాన్నగారు కాబట్టి కరెక్ట్గా మీ నాన్నగారి నుంచి కూడా సోర్స్ ఎనర్జీ మీకు రాలేదు కాబట్టి నాకు కూడా అందించలేకపోయారు, మీకే లవ్ రాలేదు కాబట్టి నాకు లవ్ ఇవ్వలేకపోయారు, I'm sorry, నాకు ఇప్పుడు కంప్లీట్ అర్థమైంది, please forgive me, thank you, I love you. మీ సమస్య, మీరు ఏదైతే మీ నాన్నగారి గురించి కంప్లైంట్ చేస్తున్నారో, లేకపోతే సరిగా చూడలేదనుకున్నారో, మీకు కావాల్సిన లవ్ అందలేదు, లేకపోతే మెటీరియల్స్ అందలేదు, మీ డ్యూరింగ్ మీ ఏజ్లో, మీ మొత్తం లైఫ్ ప్రాసెస్లో దాన్ని క్షమించమని లెటర్ రాయండి. రాసి చెప్పాను కదా, ఎల్లో క్యాండిల్, వైట్ క్యాండిల్ ఏదో ఒకటి వెలిగించి ఆ లెటర్ని దానిలో కంప్లీట్గా కాల్ చేయండి. కాల్ చేసేయాలి. ఏంటి, మీ బ్లాక్ని ఎల్లో ఎనర్జీ లేకపోతే white, everything is energy, light తోటి మనం బర్న్ చేయాలి. చేసేసిన తర్వాత ఆ యాష్ ఉంటుంది కదండి, ఏదైతే ఉందో దాన్ని తీసుకెళ్ళి సూర్యుడు, చెప్పాను కదండి, మీ తండ్రి గారు, వాళ్ళ తండ్రి గారు, అలా అందరి రియల్ సోర్స్ ఎనర్జీ ఎవరు? సన్, సూర్యుడు. ఓకే, ఆ సన్లైట్ మీరు ఎటువైపు తిరిగినా మీకు కనిపిస్తుంది. కొంతమంది హౌసెస్లో కనిపించవు కదండి, కనిపించకపోయినా అక్కడ సూర్యుడు ఉన్నాడు అనుకొని సూర్యుడు కనిపించేటట్టుగా అక్కడ వేసేసేయండి. ఆ యాష్ని వేసేసి నమస్తే, sorry, please forgive me, thank you, I love you అని మీరు చేసుకోవాలి సూర్యుడికి కూడా. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. వీలవుతే సూర్య నమస్కారాలు చేయండి, లేకపోతే మీకు తెలిసినట్టుగా నమస్కారం పెట్టుకోండి సూర్యుడికి. బట్ నాన్నకి hooponopono లెటర్ రాసి కాల్ చేయాలి. తర్వాత ప్రతిరోజు మీ నాన్నగారు ఫోటోకి చూస్తూ, ఒకవేళ మీరు మీ ఇంట్లో ఉన్నా కూడా ఫోటోకి చూస్తూ చేసుకోండి. మీ నాన్నగారిని చూస్తూ చేయలేరు కదా, ఓకే. ఆయన ముఖ్యంగా నిద్రపోతున్నప్పుడు కనుక చేసినట్టయితే ఇంకా బాగా ఎఫెక్టివ్గా ఉంటుంది. I'm sorry, please forgive me, thank you, I love you. నేను ఏదైనా తప్పు చేస్తుంటే నువ్వే నా సోర్స్ ఎనర్జీ అని అర్థమైంది. నాకు ఈరోజు మేనిఫెస్టేషన్స్ జరగట్లేదంటే నేనే ఏదో బ్లాక్ చేశాను. టేకింగ్ 100% రెస్పాన్సిబిలిటీ అండి. hooponopono అంటే అలా చేయండి. Next blue solar water bottle అంటే బ్లూ వాటర్ బాటిల్లో వాటర్ నింపి సన్ దగ్గర, సన్ లైట్ అక్కడ ఛార్జ్ చేయండి ఒక గంట సేపు. తర్వాత ఇక్కడ ఈ బ్లూ సోలార్ వాటర్ బాటిల్ మీద, ఈ బాటిల్ సోలార్ వాటర్ బాటిల్ అంటున్నాను, బ్లూ బాటిల్ మీద మీకు thank you జరిగిపోయింది అన్నట్టుగా రాసుకోండి. వాటర్ మెమరీ క్యారీ చేస్తుంది, అదొకటి సన్లైట్తో ఛార్జ్ ఉంది, సోర్స్ ఎనర్జీ మనకు కావాల్సిన ఎల్లో గోల్డెన్ సోర్స్ ఎనర్జీ వస్తుంది ఈ వాటర్ తాగినప్పుడు. ఓకే my dear friends, ఇలాగా ఒకటి దానికి లెటర్ రాయడం, బర్న్ చేయడం, దాన్ని సన్లైట్లో సూర్యుడి వైపు తిరిగి పడేయడం, తర్వాత సూర్య నమస్కారం చేయడం. నమస్కారం అంటే ఇలా అయినా చేసుకోవచ్చు, లేదు నేను సూర్య నమస్కారాలు చేస్తాను అని అనుకుంటే అద్భుతంగా దాన్ని జాగ్రత్తగా ఫాలో అయ్యి ఏ యూట్యూబ్లో చూసినా కూడా మీకు కనిపిస్తాయి. చక్కగా వాటిని చూసి హ్యాపీగా ఫాలో అవ్వండి, రోజు చేయండి. అండ్ ఇది solar water, blue solar water bottle water తాగండి. దాని మీద మీకు ఆల్రెడీ మీ మేనిఫెస్టేషన్ జరిగిపోయింది అని రాయండి. చూడండి మ్యాజిక్ జరుగుతుంది. ఓకే my dear friends, ఇంకా మీకు చాలా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఎస్, నేను 7th and 17th and 18th Saturday Sunday February నేను ఫ్రీ hooponopono క్లాసెస్ కండక్ట్ చేస్తున్నానండి. ఈ క్లాసెస్కి వస్తే మీకు ఎలా కనెక్ట్ అవ్వాలి సబ్ కాన్షియస్ మైండ్కి, అండ్ దాంట్లో ఎంత డీటెయిల్గా ఎవరెవరు రోల్ ఎక్కడుంది, ఎలాగ ఎక్కడెక్కడ బ్లాక్స్ ఉంటాయి, ఒక్కొక్క చక్రాలు ఎక్కడెక్కడ ఏమేం బ్లాక్స్ వేసుకుంటాం, వాటిని ఎలా తీసేయాలి, ఎంత బ్యూటిఫుల్గా లైఫ్ చేసుకోవాలి విత్ ఆల్ బ్యూటిఫుల్ మెడిటేషన్స్ మీకు నేను ఆ ఫ్రీ క్లాసెస్లో మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తప్పకుండా వచ్చేయండి. Okay, <laughs> I'm sorry, please okay, thank you, I love you my dear friends, I love you.